నమస్తే అండి. How was your Christmas? ప్రపంచవ్యాప్తంగా క్రిస్మస్ డే హాలిడే కదా! Maybe not in Islamic countries, but ఇండియాలో హాలిడే, అమెరికాలో హాలిడే. అమెరికాలో ఏంటంటే క్రిస్మస్‌కి 2 రోజుల ముందు నుంచి న్యూ ఇయర్స్ వరకు పెద్ద ఏం జరగవు. 10 రోజుల పాటు ఇక్కడేం నడవదు. We had a very good Christmas day. We had family dinner. We spent time together. మీరు ఆన్‌లైన్‌లో విపరీతంగా ఉండి, మీరు షిట్ పోస్టింగ్ చేస్తూ ఉండుంటే అదే టైంలో I really feel sorry for you if you had to do that. But if the president of the United States did that, I don't feel sorry for him. Trolling, దాని గురించే ఈ వీడియో. ట్రోలింగ్ అంటే ఏంటి Telugu లో? దానికి ఈక్వల్ అంటే ఎగ్జాక్ట్ ఒక్క పదంలో చెప్పలేమేమో గానీ, దాని అర్థం ఏంటంటే సోషల్ మీడియాలోను, ఆన్‌లైన్‌లోను ఇతరులను రెచ్చగొట్టేలా, అవమానించేలా, కించపరిచేలా, అబద్ధాలతో నిండిన కుట్ర సిద్ధాంతాలు కుమ్మిస్తూ పోస్టులు పెట్టడం, కామెంట్లు పెట్టడం, ఇది ట్రోలింగ్ అంటే. దాన్ని ఎద్దేవా అనలేము, వెటకారం అనలేము, గిల్లి కజ్జాలు పెట్టుకోవడం అనలేము. ఎందుకంటే ఈ మూడిట్లోనూ ఏదో కొంత పాజిటివిటీ ఉంది. గుడ్ నేచర్డ్ రిబ్బింగ్ ఉంటుంది. హాస్యం, నవ్వుకునే కొన్ని ఎలిమెంట్స్ ఉంటాయి. కానీ ట్రోలింగ్ ఏంటంటే ఆ వ్యూ పాయింట్‌కి, ఆ ట్రోలింగ్‌లో ఏదైతే ప్రాపగేట్ చేస్తున్నారో ఆ వ్యూ పాయింట్‌కి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళ మనోభావాలను దెబ్బతీయడం. వాళ్ళని కించపరచడం. అది ట్రోలింగ్ యొక్క ముఖ్యోద్దేశం. None other than the president of the United States Christmas టైంలో అందరూ హ్యాపీగా ఉండండిరా బాబు అని చెప్పి మెసేజ్‌లు పెట్టకుండా ట్రోలింగ్ చేస్తున్నాడు. వీకెండ్ చేసిన షోలో ఒక దాని గురించి మాట్లాడాను. 250 ట్వీట్లు లాంటివి ఏవో పెట్టాడు. పరమ కంపు ట్వీట్లన్నీ. బై the way, ట్రోలింగ్‌కి నేను ఎంచుకున్న పేరు గెలకటం. అంటే కెలకటాన్ని గెలకటం అంటున్నాను. అంటే గెలికి సునకానంద పడతాం. అవతల వాళ్ళని పొడిచి వాళ్ళని ఏడిపించి సునకానంద పడతానని నేను గెలకటం అంటున్నాను. మీకేమన్నా బెటర్ వర్డ్ ఉంటే చెప్పండి. We will negotiate. క్రిస్మస్ రోజు అమెరికా అధ్యక్షుల వారు ఫ్యామిలీ ఫ్రెండ్స్‌తో పెద్దగా స్పెండ్ చేసినట్లేదు. కూర్చున్నాడు యాక్చువల్‌గా ఈ మారలాగాలో డిన్నర్ టేబుల్‌లో తను, వాళ్ళ ఆవిడ, మామగారు కూర్చున్నారు. పక్కన ఆవిడ ఉంది. అక్కడ వాళ్ళ నాన్నతో మాట్లాడుతుంది ఆవిడ. ఈయన అటు కూర్చుని ఇట్లా అక్కడక్కడ కెమెరా చూసి కెమెరా వైపు చేయి చూపించాడు. It's a pathetic guy with pathetic life and nobody gives a damn about him. Anyway, మా అధ్యక్షుల వారు చేసిన 2 ట్వీట్ల గురించి చెప్తూ ముందుగా ఎద్దేవా చేసి తర్వాత కొంచెం సీరియస్ టాక్‌కి వెళ్ళి అక్కడి నుంచి చివరికి మిమ్మల్ని హోప్‌ఫుల్లీ మీకు నవ్వు తెప్పించే ఒక విషయం చూపించి ముగిస్తాను ఈ వీడియో.
ఇది క్రిస్మస్ టైంలో పీక్ డిన్నర్ టైం. ఇప్పుడు ఈస్ట్ కోస్ట్లో అరౌండ్ 6:30కి ఏమో పెట్టాడండి ఈ tweet. Merry Christmas to all, including the radical left scum that is doing everything to possible to destroy our country but are failing badly. So he has to have some kind of a negative tone in everything. We're all doing that great, but you guys are pathetic, you are miserable, blah, blah, blah. So this is the tone. ఇది ఇందులో ఈ ట్వీట్లో అయితే పసలేదు. ట్రంప్ కంపు ట్వీట్లు పెడతంలో దిట్ట. హాల్ ఆఫ్ ఫేమ్ క్వాలిటీకి సంబంధించిన ట్వీట్లు కొన్ని ఉంటాయి. ఒకటి మొన్న ఎప్పుడు పెట్టాను ఒక వీడియో, రాబ్ రైనర్ చనిపోతే దాని గురించి చెప్పాడు. తనని వ్యతిరేకించడం వల్లనే, ట్రంప్ డీరేంజ్మెంట్ సిండ్రోమ్ ఉండటం వల్లనే అతను చనిపోయాడంటే తన ఫాలోవర్స్ ఎవరో అతను చంపారనుకున్న భావనతో చేశాడు. పరమ చండాలమైన ట్వీట్లో అదే ఇక్కడ అగ్రగామికి చెందింది. సో అలాంటి ట్వీట్లని బీట్ చేస్తూ పెట్టడం అనేది సామాన్యమైన విషయం కాదు. వాచ్ the punctuation అండి, ఎన్ని కామాలు ఉన్నాయో చూడండి. Merry Christmas to all, including the many sleazebags who loved Jeffrey Epstein, gave him bundles of money, went to his island, attended his parties, and thought he was the greatest guy on earth, only to drop him like a dog when things got too hot, falsely claimed they had nothing to do with him, didn't know him, said he was a disgusting person, and then blame, of course, President Donald J. Trump, who was actually the only one who did drop Epstein, and long before it became fashionable to do so. By the way, I tried to read the whole thing with one breath. 2-3 సార్లు ట్రై చేశాను, నాకు కుదరలే. ఎనీవే, దీన్ని ఏమంటారంటే సైకాలజీలో ప్రొజెక్షన్ అండి. ఇప్పుడు నీలో ఉన్న లోపాలన్నీ అవతల వాళ్ళలో ఉన్నాయి అని చెప్పి వాళ్ళని తిడతాం. That's what a projection is. If you read this whole tweet, he's only talking about himself in third person. Those did it. Include all these, this first line itself which I read, those people did it. ఆ ఫస్ట్ లైన్ మీరే చదివి చూడండి, 100% మక్కికి మక్కిగా తనకే వర్తిస్తుంది అది. That is from the President of the United States, Commander in Chief, troller in chief. ఈ ట్రోలింగ్ అనేది ఒక మానసిక రోగం. ట్రంప్కు ఉన్న మానసిక రోగాల్లో ఇదొకటి. ఈ మానసిక రోగం అనేది గత 15 సంవత్సరాల్లోనే అమెరికాలో బాగా, అమెరికాలో అంటే ప్రపంచం మొత్తం ఉంది ఇప్పుడు. మీరు ఎంతవరకు కామెంట్లు చేస్తారేమో తెలియదు కానీ నాకు ట్విట్టర్లో అకౌంట్ ఉంది. నేను పెద్ద కామెంట్లు అస్సలు చేయను యాక్చువల్గా ట్విట్టర్లో. ఫేస్బుక్లో అప్పుడప్పుడు కామెంట్లు పెడతా ఉంటాను కానీ ఇంకెవరిని హర్ట్ చేసే విధంగా నేను పెట్టను. But few times I use very strong language. If I have to rebut somebody, I will do it. Long time ago, some 25 years ago, నేను ఒక ఇన్వెస్టర్ ఫోరంలో నేను చాలా యాక్టివ్ పార్టిసిపెంట్ ఉండేవాడిని. అప్పుడు కూడా నేను ట్రోలింగ్ లాంటివి ఏం చేయను. లైక్ వెరీ సీరియస్ కామెంట్స్ అయితే పెడతాను, లేకపోతే పెట్టను. That's what my nature is. యూట్యూబ్లో పెట్టిన కామెంట్లు కూడా ఏదో ఒకటి రెండు సార్లు వెటకారంగా పెట్టుంటాను, కానీ ట్రోలింగ్ అయితే నేను ఎప్పుడు చేయలేదు. నేను ఎప్పటి నుంచి 1995లో ప్రాడిజీలో ఇన్వెస్టర్ ఫోరంలో చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు నేను I never did trolling. చూడండి, President of the United States is troller in chief. యథా రాజా తథా ప్రజ అన్నట్టుగా ప్రజలు కూడా అట్లాగే తయారయ్యారు. It is there. At least half the population, and actually more than half the population, doesn't like this guy anymore. Maybe beginning of the year లో maybe 50% of the people liked him, somewhere close to that approval rating ఉండేది. ఇప్పుడు it is now down to low 30s. MAGA base మాత్రమే అతన్ని సపోర్ట్ చేస్తున్నట్టున్నారు. మాగా హార్డ్ కోర్ మాగా బేస్ మాత్రమే సపోర్ట్ చేస్తున్నారు. యథా రాజా తథా ప్రజ కాకున్నా కానీ యథా రాజా తథా మంత్రి. అతగాడి క్యాబినెట్ లో వాళ్ళందరూ trolls. That is what happened. ఇప్పుడు క్యాబినెట్ సెక్రటరీస్ అంటే ఇప్పుడు ప్యామ్ బాండి అటార్నీ జనరల్, అలాగే Secretary of Defense, Secretary of State, వీళ్ళంతా cabinet members. Very powerful positions వీళ్ళందరూ. ముఖ్యంగా Department of Justice and Attorney General, right? Department of Justice వాళ్ళే ట్రోలింగ్ చేస్తే, that's the one that is supposed to protect the justice in this country. వాళ్ళే ట్రోలింగ్ చేస్తే how do you take it? So నా సీరియస్ ఫోకస్ ఈ వీడియోలో ఎద్దేవాతో మొదలుపెట్టి సీరియస్ ఫోకస్ చేసి చివరికి మిమ్మల్ని నవ్వించాలన్న ఉద్దేశంతో నా ప్లాన్ ఈ video. Hopefully I will be able to pull that off. Let's get to the serious part of this అండి. Department of Justice, number 1 Pam Bondi, number 2 Todd Blanche, number 3 Harmeet Dhillon. Office of Civil Rights Division వచ్చి దాన్ని హెడ్ వచ్చి హర్మీత్ ధిల్లన్. ఈ ముగ్గురు they are cabinet, sorry, Senate approved positions అవి. The entire Department of Justice has become a trolling agency. ఎందుకంటే White House is apparently posting on behalf of Department of Justice online. So I will get to that in a second. I want focus little bit about number 3, Harmeet Dhillon. భారత సంతతికి చెందిన ఆవిడ. ఇండియాలో పుట్టి పేరెంట్స్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చి న్యాచురలైజ్ సిటిజన్ అయింది నాలాగనే. She's good looking. Well, that is one of the criteria for Trump. తన క్యాబినెట్లోనూ తనకి అందుబాటులో ఉండే వాళ్ళని ఎంచుకోవాలంటే గుడ్ లుకింగ్ ఉండాలి. But keep in mind, she's born in India, Indian descent, brown skin, or maybe not as fair as a white woman. But ఆవిడ బిహేవియర్ అంతా తను ఒక వైట్ ఉమెన్ లాగానే బిహేవియర్ చేస్తుంది. ఎందుకంటే తన కామెంట్స్ అన్నీ అలాగే ఉంటాయి. అండ్ ఆల్సో వైట్ ఉమెన్ అంటే పర్వాలేదు, but she behaves like a racist white woman. That's what she does. Now I want to focus some of her trolling in this video because it's very important when it comes from somebody so higher up in Department of Justice. We need to pay attention. ఇది హర్మీత్ ధిల్లన్ డిసెంబర్ 28న పోస్ట్ చేసిందండి. Trump, Bondi, Department of Justice is working to bring to justice those who weaponized January 6th, 2021. No statute of limitations will hinder Department of Justice efforts to bring justice to those who weaponized prosecution, etc., etc. So she is announcing investigation Into congressmen who investigated January 6th insurrection, తిరుగుబాటు. Make no mistake about it. Donald effing Trump staged a coup on January 6, 2021. And he's number 3 in the Department of Justice is threatening to investigate all the Congress people who are involved in that investigation. అప్పుడు అధికారంలో ఉన్నది ట్రంపే. కానీ వీళ్ళ థియరీ ఏంటంటే సంహౌ FBI infiltrate అయ్యి ఏదో చేసేసి వీళ్ళకి వ్యతిరేకంగా ఏదో చేశారు, ఇన్వెస్టిగేట్ చేశారని వాళ్ళని ఇన్వెస్టిగేట్ చేస్తూ చేసింది. This is weaponizing the Department of Justice. This is the most serious shit she has posted. By the way, she is posting this in her official capacity as number 3 in Department of Justice. So this is not a joke. This is blatantly illegal and she cannot do that. Okay, అది అఫీషియల్గా పోస్ట్ చేసింది. నా తన పర్సనల్ అకౌంట్ నుంచి దానికి ఫాలో అప్ అందుకుందనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి, ఈవిడ గారికి 1.3 మిలియన్ ఫాలోవర్స్ ఉన్నారు పర్సనల్ అకౌంట్లో. రోజుకి 40-50 పోస్టులు పెడతా ఉంది. I just checked what is she doing. She is online all the time. So ఏం పోస్టులు పెడుతుంది దానికి ఫాలో అప్గా. సో దానికి సంబంధించిన వచ్చిన criticism, including in right wing media వచ్చిన క్రిటిసిజానికి ఆవిడ స్పందిస్తూ తన పర్సనల్ అకౌంట్ నుంచి the troller, the number 3 troller in chief at Department of Justice is doing this. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఇది ఇక్కడ టాపిక్ ఏంటంటే statute of limitations about investigating something that happened in January 2021. By the way, ఈవిడ గారు లాయరే కానీ ఎందుకు పనికిరాని లాయర్. సీన్ ఎక్కువ కానీ వాళ్ళ దగ్గర సబ్స్టెన్స్ తక్కువ, అసలు లేదు సబ్స్టెన్స్. పెద్ద పోటుగత్తెని అనుకుంటది. పెద్ద లాయర్ చదివింది, ఓకే, బార్ పాస్ అయింది, okay, but she is like a complete light weight lawyer. అది ఇంకోటి ఇక్కడ సైడ్ నోట్ ఏంటంటే, ట్రంప్ అడ్మినిస్ట్రేషన్లో ఎందుకు పనికిరాని ఎదవలందరూ చాలా గొప్ప పోటుగాళ్ళం అనుకుని చెప్పేసి ఈ ట్రోలింగ్లో కూడా వాళ్ళు చూపెట్టుకుంటూ ఉంటారు, అంత మొనగాళ్ళం పోటుగాళ్ళం అని. ఉదాహరణకి చూడు, పీట్ హెగ్సెత్ అనబడే ఒక defence secretary. Okay, now she is saying, my goodness, are people really gonna make me put down my knitting and explain statute of limitation? ఇక్కడ స్నార్క్, స్నైడ్ కామెంట్. సో తనకి ఒక ప్యాషన్ అని చెప్పుకుంటుంది నిట్టింగ్, అది పక్కన పెట్టి she's going to explain to us statute of limitations and then expletive there for fuck's sake. Okay, stuff happens January 6th. This date is irrelevant. January 6th committee in Congress forms in the summer. This is a relevant date. ఇలా అలా అలా పోయింది. Whatever. Assuming that she is right. So who effing cares? Congress is an independent body, is the first bench of the government, and if she thinks she can go after them, good luck, bitch. And then she is talking about conservative influencers who are criticizing her. Watch her language. Conservative influencers, if you think you are keeping the pressure on or winning by spreading bullshit attacks on real Donald Trump's handpicked cabinet, you are not. You are losing, my buddies. You are earning money to spread misinformation. You are hoes. Watch the language. You are hoes. Prostitutes అంటుంది వాళ్ళని. Learn an honest profession from her personal account. రోజుకి ఎన్ని పోస్టులు పెడుతుందని చూసా. డిసెంబర్ 28వ తారీఖుని కనీసం 30 ఉన్నాయి పోస్టులు. వీళ్ళేమి ఆఫీసర్లు అండి బాబు? ఇలా పని పాటలేదా? పొద్దుగూకులు ట్విట్టర్లో ఇటువంటి చోట్ల పోస్ట్ చేస్తామనా? అలాంటిది ఏదో పొరపాటున ఏదో కొంచెం వైన్ తాగో లేకపోతే విస్కీ తాగో ఏదో చేసింది అనుకుందాం. చేసిన తర్వాత సరే డిలీట్ చేయకపోయినా కానీ అరే అలా అనకుండా ఉండాల్సింది అనుకోవచ్చు కదా. ఈ ట్వీట్కి వచ్చిన బ్యాక్లాష్కి మళ్ళీ స్పందించింది. This tweet may be unfair to hoes. Sorry. Yeah, you own the libs, you owned everybody. Ladies and gentlemen, that is number 3 in our Justice Department, calling some of the constituents, actually, they're once rabid supporters of Trump, as hoes or prostitutes. When she was called on her comment, her comeback is, sorry, I'm being mean to prostitutes. అది number 3 in Department of Justice అయితే, actual Department of Justice itself ఏం చేస్తుందో చూడండి. The main account of the Department of Justice. US Department of Justice ముందు పోస్ట్ చేసింది, FBI has confirmed this alleged letter from Jeffrey Epstein to Larry Nassar is fake, etcetera etcetera. ఈ ట్వీట్ బ్యాక్గ్రౌండ్ ఏంటంటే, క్రిస్మస్ ముందు మండే కొన్ని జెఫ్రీ ఎప్స్టీన్ ఫైల్స్ విడుదల చేశారు. అందులో ఒక alleged letter written by Jeffrey Epstein from his jail cell to another sexual predator, Larry Nassar అనే అతను మిషిగన్ స్టేట్లో డాక్టర్, అతనికి లెటర్ రాశాడు. ఆ letter post mark 2 or 3 days after Jeffrey Epstein died. అందులో ప్రెసిడెంట్ ట్రంప్ని మైల్డ్గా ఇంప్లికేట్ చేస్తూ రాశాడు, hinted that he might be committing suicide అన్నట్టుగా, I will take the easy way out అన్నట్టుగా ఏదో రాశాడని. But the thing is, I was careful and I said like, okay, this may be something the Department of Justice, Todd Blanche, they are planting for us to believe to be true ఏదో అనుకున్నాను. దానికి ఫాలో అప్ గా వాడు పెట్టిన ట్వీట్ ఇది: the FBI has confirmed that letter purportedly written by Jeffrey Epstein to Larry Nassar is fake అని చెప్పింది. No other details were given. The fake letter was received by the jail and blah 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 blah.
Okay, somebody else commented. I think this guy is a journalist, I think. Okay, so then why would Department of Justice publicly release something that is fake? Your answer, please. Because the law requires us to release all documents related to Jeffrey Epstein in our possession. So that's what we are doing, you dope. Are you suggesting we break the law? You dope. That's coming from official account of the Justice Department of the United States. Trolling. The president trolls, number 3 in Department of Justice trolls, the Department of Justice trolls, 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 everybody. So here a troll, there a troll, everywhere a troll, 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 troll. This is some really bad crap that we are dealing with. ఈ రకం trolling. I don't think social media and people will get any better at the social media, but I certainly hope our governments, not just United States government, governments everywhere behave much more honestly, decently than this entire administration of trolls. One fine final point, funny point on trolling. Trolling can go both ways. There are people who troll to hurt other people, and then there are super trolls who troll trolls to hurt the trolls. Here's an example. Donald J. Trump ballroom కట్టిస్తున్నాడు కదా, వైట్ హౌస్ ఈస్ట్ వింగ్ పడగొట్టి. నార్మల్గా అమెరికాలో కన్స్ట్రక్షన్ జరుగుతున్న చోట ఏమవుతుందంటే అక్కడ బాత్రూమ్ ఫెసిలిటీస్ ఉండవు కన్స్ట్రక్షన్ క్రూకి. వాళ్ళు they use portable potties, porta potties అంటారు, పోర్టా పాటీస్, పోర్టా పాటీస్. ఈ Donald J Trump ballroom construction కడుతున్న contractors, so they deployed their own porta potties. They are. <laughs> I made my day when I looked at it yesterday. Donald J. Trump Memorial Porta Potties. This is a super troll trolling Trump the troll. Good. The troller in chief got his match, a super troll. Anyway, thank you for watching.